హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు వచ్చేసి balloon hands cutting and stitching చూపిస్తానండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పాలిస్టర్ క్లాత్ తీసుకున్నానండి. మరలా ఇప్పుడు ఇంకా ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు హైట్ సరిపోవట్లేదని నేను ఫోల్డింగ్ అయితే వేరే విధంగా వేసుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇలా ఇలా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ పైకి కింద నుంచి పైకి వేసుకొని చూడండి, మనకి హ్యాండ్ హైట్ ఎంత ఉంటే ఖర్చులతో సహా ఇక్కడ హ్యాండ్ హైట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఖర్చులతో కలిపి వన్ ఇంచ్, మొత్తం నైన్ ఇంచెస్ అనమాట. ఓకేనా? మనం కుట్టిన తర్వాత మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. కింద పట్టి వన్ ఇంచ్ అనమాట. మొత్తం హ్యాండ్ హైట్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. మీరు కూడా ఇలా చూసుకోండి. Puff వచ్చేసి eight inches plus one inch ఖర్చు కోసం. ఇక్కడ మీ క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం చూపిస్తున్నానండి. మీకు హైట్ ఇంత, మీ ఎంత హైట్ ఉంటే అంత హైట్ చూసుకొని ఇలా కటింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఈ ఫోల్డింగ్ చూడండి ఎలా ఉందో, కింది నుంచి పై వైపుకి వేసాను అనమాట. నా సైడ్ ఫోల్డింగ్స్ లేవండి, ఓపెన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూ ఇలా ఇలా మడత ఇలా వేసుకోవాలన్నమాట. Puff హ్యాండ్స్ కదా, మనకి క్లాత్ ఎక్కువ పడుతుంది కదా. క్లాత్ తక్కువ ఉంటే మామూలు నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటావో అలా కూడా పెట్టేసుకోవచ్చు అండి. నాకు ఇక్కడ పాలిస్టర్ క్లాత్ ఎక్కువనే ఉంది కాబట్టి నేను లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెడుతున్నాను. ఓకేనా? ఫోల్డింగ్ చూసారు కదా, ఇలా పెట్టేసుకోండి. ఫోల్డింగ్ నా సైడ్ ఉంది. ఇప్పుడు వచ్చేసి చూడండి, నైన్ ఇంచెస్ కదా హ్యాండ్ హైట్, ఖర్చులతో కలిపి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఫోల్డింగ్ నా సైడ్ ఉందండి. ఓకేనా? కింద ఫోల్డింగ్ ఉంది కదా, మన తర్వాత కట్ చేసుకోవాల్సి ఉంటుంది అది. ఇలా నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి balloon hands cutting and stitching. ఇక్కడ వచ్చేసి నేను Puff కోసం ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంతవరకు మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలండి. మీకు క్లాత్ని బట్టి పెట్టేసుకోండి. క్లాత్ తక్కువ ఉంటే మీరు three inches, three and half, four inch, four and half, five, five and half, six అలా కూడా పెట్టేసుకోవచ్చు. ఫ్రిల్సే కాబట్టి మనం ఫ్రిల్స్ పెట్టేసుకుంటే క్లాత్ తక్కువ అవుతుంది కాబట్టి మీరు క్లాత్ని బట్టి పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఈ కస్టమర్ది అహం రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. అందుకని నేను చంక్ సారీ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు బావు తీసుకున్నాను. స వాళ్ళ వాళ్ళ సైజుని బట్టి తీసుకోవాలండి, అందరికి ఒకటే హ్యాండ్ డౌన్ అనేది తీసుకోకూడదు. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచు, ఓకేనా? ఇక్కడ కస్టమర్ది ఎయిట్ ఇంచెస్ అని చెప్పాను కదా, ఇలా ఎయిట్ ఇంచెస్కి ఇలా మార్క్ అయితే చేసుకోండి క్రాస్గా, రెండు ఇంచులు ఖర్చు కోసం. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి, రెండు ఇంచులు ఎక్స్ట్రా. మీకు ఒకవేళ లైనింగ్కి క్లాత్ లేదనుకోండి ఫ్రిల్స్ కోసం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటావో అలా కట్ చేసుకొని మెయిన్ పీస్కి ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను త్వరలో. ఇక్కడ నాకు లైనింగ్ ఎక్కువ ఉంది కాబట్టి నేను లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెడుతున్నాను అనమాట. ఇలా ఇక్కడ నుంచి ఇట్లా హ్యాండ్ డౌన్ అనేది తీసేసుకోండి. హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో అలా హ్యాండ్తోనే అలవాటు చేసుకోండి.
ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకోవడం అండి. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ లోతు వస్తే వన్ ఇంచు, మిడిల్లో ఒక హాఫ్ ఇంచు. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు అనేది బెలూన్ హ్యాండ్స్కి తీసుకో తీసుకున్న ఒకటే, తీసుకోకున్న ఒకటే అండి. నేనైతే చూపిస్తున్నాను, ఇక్కడైతే నేను ఏం తీసుకోవడం లేదు. ఓకేనా? ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ బ్యా సారీ లెఫ్ట్ రైట్ హ్యాండ్ ఉంటాయి కదా, సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇక్కడ టక్స్ ఇస్తే మనం ఏంటంటే మనం ఫ్రిల్స్ అనేవి అక్కడి నుంచి ఇక్కడ వరకు పెట్టాలని తెలుస్తుందండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు సగానికి ఇలా కట్ చేసుకోండి. Left side right right hand left hand కదా, టూ హ్యాండ్స్ని ఇలా సపరేట్ చేసేసుకోండి. ఇది మెయిన్ పీస్ మీద పెట్టి చుట్టూ కుట్టుకోవాలి. లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలండి. అర్థమైంది కదా? పాలిస్టర్ క్లాత్ కాబట్టి జారిపోతుందండి. కాటన్ అయితే మనకి స్టిఫ్గా ఉంటుంది, మనం ఎలా పెడితే అలా ఉంటుంది. ఇంకో టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ మిడిల్కి ఒక టక్ ఇచ్చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేసేటప్పుడు ఈజీ అవుతుందండి, హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు. ఇప్పుడు మెయిన్ పీస్ మీద ఎలా పెట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ కింది నుంచి పైకి ఒక ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నానండి. ఓకేనా? ఇది మెయిన్ పీస్ అనమాట శారీ. చూడండి, ఫస్ట్ ఫోల్డింగ్ నా సైడ్ ఉంది, కోరస్ ఆపోజిట్ ఉన్నాయి. తర్వాత కింది నుంచి పైకి ఒక మడత అయితే వేసేసాను. ఇప్పుడు లైనింగ్ పెట్టేసుకొని కట్ చేసుకోండి. మనకి క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలండి, ఎంత అయితే పడుతుందో అంతే యూజ్ చేసుకోవాలి, వేస్టేజ్ అనేది చేసుకోకూడదు క్లాత్ అనేది. ఇప్పుడు పైన ఒక వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. లైనింగ్ని మెయిన్ పీస్ని అయితే జాయిన్ చేసి పెట్టేసుకున్నానండి. లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా చుట్టూ కుట్టుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా ఫైవ్ ఇంచెస్కి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా టక్స్ ఇచ్చుకొని ఈ టక్ కాంచి లాస్ట్ టక్ వరకు ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. క్లాత్ తక్కువ ఉంటే కొంచెం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి, క్లాత్ ఎక్కువ ఉంటే కొంచెం పెద్ద పెద్ద ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోండి.
ఇలా మనం లాస్ట్ టక్ వరకు ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు కింద వచ్చేసి ఆపోజిట్ పెట్టుకోవాలండి. పైన పెట్టుకున్న ఫ్రిల్స్కి ఆపోజిట్ పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్ పెట్టుకుంటే మనకి హ్యాండ్ లుక్ బాగుంటుంది. ఇలా చివరి వరకు ఇలా వచ్చిన తర్వాత మనం పట్టీ జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఖర్చులతో సహా ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నాకైతే పద్నాలుగు ఇంచులు రావాలి, కానీ నాకు ఇంకా క్లాత్ అనేది చాలా ఉంది, అందుకని ఇంకా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? మీ హ్యాండ్ లూజు ఎంత ఉంటే దానికి రెండు ఇంచు మామూలు ఖర్చులు కూడా కలుపుకుంటాం కదా, చూసుకోవాలన్నమాట. నాకైతే ఫోర్టీన్ ఇంచెస్ రావాలి ఖర్చులతో కలిపి. ఇప్పుడు చూసుకుంటున్నాను చూడండి, కరెక్ట్ ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. మీరు కూడా అలా చూసేసుకోండి. ఇప్పుడు పట్టీ కోసం నేను మన హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత క్లాత్ తీసుకొని లైనింగ్ను మెయిన్ పీస్ని జాయిన్ చేసి పెట్టేసుకోండి. హైట్ వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇలా అడుగున పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి. మనం ఇందాక కుట్టిన కుట్టు ఉంటుంది కదా, సేమ్ దాని మీదనే కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు మనం కాజా పట్టి ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసేసుకొని మరలా ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఆ ఫోల్డింగ్ కూడా మనం కుట్టిన కుట్టుకి కనిపించకుండా కవర్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది balloonhands కటింగ్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా ఉంది కదా balloonhands అనేవి. ఇంతే అండి, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. Thank you for watching.